లేకుంటే అన్న బాధపడ్డాడు. ఈ సినిమా నుంచి హిట్ తీసుకున్నాడు. ఇది ఒక పునాది అనుకో చెప్పొచ్చు. ఇది ఒక బ్లాక్ బస్టర్. నిజంగా చెప్తున్నా, ఆ భగవంతుని దయ వల్ల ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. ఇంకా ముందుకు పోవాలి విజయ్ దేవరకొండ, ఇంకా మీరు సక్సెస్ఫుల్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ చెప్పాలంటే మన అర్- మన సత్యదేవ్ గారి యాక్టింగ్ చాలా బాగా చేసిన అన్న క్యారెక్టర్, ఒక అన్న తమ్ముడు క్యారెక్టర్ అంటే ఈ సినిమా చూస్తే ప్రతి ఒక్క ఇంట్లో ఒక అన్న తమ్ముడు ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు. అంత బాగా చేసిన క్యారెక్టర్ కూడా మన సత్యదేవ్ గారు, మన విజయ్ దేవరకొండ గారు. ఇక్కడ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ కూడా చాలా డిఫరెంట్గా చేసిండు, కొత్తగా చేసిండు. అసలు మనం ఊహించుకోం, అంత బాగా చేసిండు మన విజయ్ దేవరకొండ గారు. ఇక్కడ తీసుకున్న హీరోయిన్ గారు కూడా చాలా చాలా డిఫరెంట్ యాంగిల్ కనిపిస్తుంది. అప్పట్లో మాస్ మహారాజా పక్కకు చేసిన క్యారెక్టర్లో మళ్ళీ మన విజయ్ దేవరకొండ యాక్టింగ్ పక్కగా చేసింది, చాలా బాగా చేసిండు. ఇక్కడ మళ్ళీ విలన్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. అంటే సినిమా తీసుకుంటే పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఇలాంటి సినిమా మళ్ళీ ఒక అర్జున్ రెడ్డి మనం ఎంత మాస్ యాంగిల్ చూస్తామో మళ్ళీ ఇది ఒక కొత్త యాంగిల్ కనిపిస్తారు విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమా. ఇది ఆల్ ఆఫ్ you టీమ్కి సక్సెస్ఫుల్ అని చెప్పొచ్చు. సక్సెస్ఫుల్ మీట్లా అందరు సక్సెస్ఫుల్ కలవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. విజయ్ దేవరకొండ ఆల్ the best. Cinema ఇంత పెద్ద హిట్ అయినందుకు సూపర్. ఇంకోటి చెప్పాలి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మళ్ళీ మనకు చాలా బాగా అనిరుద్ధ్ గారు, మెయిన్ సారీ అనిరుద్ధ్ గారు, మీరు మ్యూజిక్ కూడా చాలా బాగా కొట్టారు. ఈ సినిమాకి మెయిన్ చెప్పండి పెద్ద పిల్లలు మీరు మ్యూజిక్ వల్లనే ఇంత బాగా సినిమా బాగా వచ్చింది. ఈ సినిమా చాలా బాగుంది, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. All the best all of you team. Successful blockbuster blockbuster.